ఆ ఆ అమ్మ ప్రేమ మధురము, అమ్మ చేసిన సేవ అమరము, సృష్టికి మూలం అంబా, మన పుట్టుకకు మూలం అమ్మా. నాకై ఎన్ని నోములు నోచావు, నా కొరకు ఎన్ని పూజలు చేశావు, నా జీవం కోసం నీ ప్రాణం పణంగా పెట్టావు. నన్ను చూసి ప్రసవ వేదన మరిచావు, నీ రక్తాన్ని చనుబాలను చేసి ఇచ్చావు. నా చిన్ని బొజ్జ నింపావు, నాకు లాల పోస్తూ నీవు దేవునికి అభిషేకం అన్నావు. నాకు బట్టలు వేస్తూ నీవు పరమాత్ముని అలంకరణ సేవ అన్నావు. నా బుడి బుడి నడకలు చూసి ఎంత మురిసిపోయావు, ఎంత మురిసిపోయావు అమ్మా. నా పంచదార పలుకులు చూసి ఎంత మై మరచిపోయావు. అక్షరాలను దిద్దించి ఆది గురువు అనిపించావు. నేను అమ్మగా మారినప్పుడే తెలిసింది నీ విలువ, నీ విలువ, నీ విలువ. భువిలోని బ్రహ్మవు నీవు, నా తలరాతను మార్చే గీతవు నీవు. ఎంత సేవ చేసినా నీకు తక్కువేనమ్మా. ఎన్ని జన్మలెత్తినా నీ రుణం తీర్చలేనమ్మా.